హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనమైతే ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం. చూసుకోవచ్చు, ఒకటి ధూల్యా అండి, పడ్డండి, ఇంకా ఎంటీలో ఉంది. ఇదైతే చూసుకోవచ్చు మీరు, పడ్డండి. ఒకసారి అయితే అన్న హుజూర్నగర్ అన్న అయితే దీన్ని అయితే కొనడం జరిగింది ఎర్రగడ్డ మార్కెట్లో. ఎంత కొన్నాడు ఏందనేది ఒకసారి డీటెయిల్గా అయితే ఒకసారి అయితే అన్నతోనైతే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. నవీన్ అన్న, కోడి నవీన్,
నవీన్, కోడి నవీన్. ఏ ఊరు నుంచి వచ్చినారు?
హుజూర్నగర్, సూర్యాపేట.
హుజూర్నగర్ నుంచి వచ్చినారు. దీన్ని కొన్నారా అన్న ఇప్పుడు మీరు?
ఇది ఒకటి కొన్నాం ప్రెస్.
ఇది ఒకటి కొన్నారు. ఇది మార్కెట్ ఏందన్నది?
ఇది ఎర్రగడ్డ సంత అన్న, ప్రతి వారం ఆదివారం రోజు జరుగుద్ది ప్రతిరోజు.
ఎర్రగడ్డ మార్కెట్. ఓకే, ప్రతిరోజు ఆదివారం జరుగుతుంది అంటే ఎంత కొన్నారు అన్న దీన్ని?
ఇప్పుడు వచ్చేసి యాభై ఐదు కొన్నాం అన్న దీన్ని.
యాభై ఐదు వేలకు కొన్నారు. ఎంత చెప్పినారు అసలు వాళ్ళు?
చెప్పడం వరకు అయితే తొంభై చెప్పారన్న.
తొంభై వేలు చెప్పినారు. చూసుకోవచ్చు, అన్నకైతే తొంభై వేలు చెప్పినారు. అన్న అయితే మనకి యాభై ఐదు వేలకైతే తీసుకోవడం జరిగినది. క్వాలిటీ బాగుందండి, సైజు బాగుంది. పడ్డైతే చిన్న దూడలే నలభై నలభై ఐదు వేలకు కొంటున్నారు. అన్న అయితే సైజు ఉంది. ధూల్యా అండి, ధూల్యా అయితే రేర్కు మనకి దొరకవు ఎక్కువగా. చూసుకోవచ్చు, బ్రీడ్ అయితే బాగుంది. ఫస్ట్ టైం అన్న మీది మార్కెట్కి రావడం?
అన్న ఒక రెండు మూడు సార్లు వచ్చినాను.
రెండు మూడు సార్లు.